మన ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. కిల్లే రాయగడ కోట రాయగఢ్కి వెళ్ళే రూట్ ఇదేనండి. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఇక్కడ వచ్చి one seven three seven steps ఉంటాయి. పదిహేడు వందల ముప్పై ఏడు మెట్లు అయితే ఉంటాయి. ఆ మెట్లు ఎక్కేస్తే మనం రాయగడ కోటనైతే చేరిపోతాము. ఈ మెట్లు ఉండటం వల్ల ఎక్కేటప్పుడు హలుపు వస్తుంది, కానీ అర్థం కావడం వల్ల ఎంత ఎత్తుడైనా సరే ఆరాంగా మెట్లుండే లోపలికి ఎక్కుకుంటా వెళ్ళిపోతున్నా. ఎడకో వచ్చామయ్యా మొత్తం మెట్లు ఎక్కేసా. ఇయ్యేందే ఏడు కూడా మెట్లు ఉన్నాయా? ఆ కొండను దాటుకొని వెళ్ళాలి మనం, అప్పుడే మనకి రాయగఢ్ కోట వస్తుంది. టైం వచ్చి ఏడున్నర అవుతా ఉంది. ఇంకా చూసుకుంటే ఒక్క అంగడి కూడా తెరవలేదు. యాంటికి వస్తారు బ్రో ఇంత ఉదయాన్నే ఉదయాన్నే? మనం ఎక్కుతున్నాం కాబట్టి మనం వచ్చాం. మనం మెట్లు ఎక్కేటప్పుడు లెఫ్ట్ సైడ్లోనే ఒక దారి అయితే వస్తుంది. ఆ దారిలోనే బయో టాయిలెట్స్ అయితే ఉన్నాయి, మీకు ఇబ్బంది ఏం లేదు.